పట్టభద్రుల గళం బలం మన అల్ఫోర్స్ డాక్టర్ వుట్కూరి నరేందర్ రెడ్డి ఉమ్మడి కరీంనగర్, మెదక్, నిజామాబాద్ పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థికి మొదటి ప్రాధాన్యత ఓటేద్దాం, అత్యధిక మెజారిటీతో గెలిపిద్దాం.
గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర అనే నినాదానికి కట్టుబడి ఉండాల్సిన ఒక టీచరు కీచకంగా వ్యవహరించిన సంఘటన సిద్దిపేట జిల్లాలో ఉన్నటువంటి కొండపాక మండలం ఖమ్మంపల్లి గ్రామంలో చోటు చేసుకుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే విద్యార్థిని విద్యార్థులను చాలా ఇబ్బందులకు గురి చేస్తున్నాడు. ఆ స్కూల్లో ఉన్నటువంటి స్ట్రెంత్ చూసుకుంటే డెబ్బై మూడు మంది ఉంటారు. నైన్త్ క్లాస్ సంబంధించి పంతొమ్మిది మంది ఉంటారు. మిగతా టెన్త్ క్లాస్ వారు కూడా ఈ యొక్క విద్యార్థిని విద్యార్థులు కూడా ఉండడం జరుగుతుంది. వారిని ప్రతిరోజు ల్యాబ్కు రమ్మని ఒక అందంగా ఉన్నటువంటి అమ్మాయిలను పిలుచుకుంటూ చాలా ఇబ్బందులకు గురి చేసిన సంఘటన అందరినీ కలిసివేసిందని చెప్పచ్చు. వారు చెప్పుకోలేని పరిస్థితిలో, తల్లిదండ్రులకు కూడా చెప్పుకోలేని పరిస్థితిలో స్థానికంగా ఉపాధ్యాయులకే చెప్పుకొని మొరపెట్టుకున్న పరిస్థితి ఉంది. కానీ ఇప్పటి వరకు ఆ యొక్క కీచక టీచర్ దేవయ్య పరిస్థితి చూస్తుంటే ఏజ్ మాత్రం యాభై సంవత్సరాలు ఉంటాడు. కానీ పిల్లల వయసు పదమూడు పద్నాలుగు సంవత్సరాల తన కూతురు వయసున్న వారిని ప్రతిరోజు టార్చర్ పెడుతుండు. వాళ్ళ తొడలపై కొట్టడము, ఆ అమ్మాయిలకు ల్యాబ్కు పిలిపించి ముద్దులు పెట్టడం అనే సంఘటన అందరినీ కలిసివేసింది. ఎందుకంటే తోటి ఉపాధ్యాయులను అడిగితే ఆయన సక్రమంగా ప్రవర్తనగా ఉంటాడు. విద్యార్థిని పిల్లల తల్లిదండ్రులతో ప్రతిరోజు ఫోన్లో మాట్లాడతాడు, ప్రతి ప్రోగ్రాంలో ముందుండి పనిచేస్తాడు, మంచి ఉపన్యాసాలు ఇస్తాడని చెప్పి చెప్తున్న పరిస్థితి అవుతుంది. కానీ ఆయన చేసే పని మాత్రం దారుణంగా ఉందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ముక్కు పచ్చలారని పిల్లలు ఇప్పుడిప్పుడే ఒక భావి భారతీయులుగా బయటకు వస్తున్న నేపథ్యంలో అటువంటి పిల్లల పట్ల ఒక తన యొక్క ప్రవర్తన యొక్క ఉండడం వల్ల చాలా ఇబ్బందులు గురవుతున్న పరిస్థితి ఉంది. దానికి సంబంధించి ఖమ్మంపల్లి హై స్కూల్ సంబంధించిన యొక్క విద్యా కమిటీ, అమ్మ ఆదర్శ పాఠశాల చైర్మన్తో పాటు అదేవిధంగా పేరెంట్స్ ఉన్నారు, స్థానిక హెచ్ఎం కూడా ఉన్నారు. అమ్మ మేడం చెప్పండి, అంటే మీరు ఇక్కడ జరిగిన సంఘటన చూస్తుంటే ఎవరు చెప్పారు, ఏం జరిగింది ఇక్కడ?
నైన్త్ క్లాస్ స్టూడెంట్ సార్, అందరికీ నమస్కారం. నా పేరు మమత, మాది ఖమ్మంపల్లి విలేజ్. నేను గ్రామ సంఘాల నుండి ఒక మండల స్థాయిలో మండల అధ్యక్షురాలుగా ఉంటున్నాను సార్. జిల్లా స్థాయి సిద్దిపేట జిల్లాకి కోశాధికారిగా కూడా పనిచేస్తున్నాను సార్. ముఖ్యంగా నాకు బతుకమ్మ సంబరాలప్పుడు ఒక స్టూడెంట్ నైన్త్ క్లాస్ అమ్మాయి నాకు కొంచెం సార్ తేడాగా మాట్లాడుతుండక్క అని నాతో క్లోజ్గా ఉంటుంది కాబట్టి ఇన్ చెప్పింది సార్. చెప్పిన తర్వాత మన నాన్న అనుకోరా, మీకు నాన్న లేడు కదా, మీ నాన్న అనుకో, మన అన్న తమ్ముళ్ళు కూడా అట్లనే ఉంటారు కదా, నువ్వు మామతో ఎట్లుంటావు అట్లా అనుకొని మనోళ్ళే అనుకొని నువ్వు నాన్నలాగా భావించు, దేవుడు ఒకసారి అంటే దేవుడు, నువ్వు దేవునిలాగానే భావించుకో, అయిన ఫీలింగ్స్ ఏమన్నా ఉండని నువ్వు పిల్లల పక్కనే ఉండు, నువ్వు ఒంటరిగా వెళ్ళకు అని చెప్పిన సార్. చెప్పిన తర్వాత నాకేం కంప్లైంట్ ఇవ్వలేదు ఇంకా ఆమె. తర్వాత నిన్న సడన్గా హెడ్ మాస్టర్ సార్ నాకు కాల్ చేసిండు, పొద్దున్నే నువ్వు అర్జెంటుగా స్కూల్ దగ్గరికి రామ్మా అని చెప్పిండు.
సరే వస్తున్నా సార్ అని నేను, నాకు మీటింగ్ ఉన్నా కూడా నేను ఇక్కడికే వచ్చిన సార్. ఎందుకంటే నాకు ముఖ్యం పిల్లలు సార్. ఫస్ట్ నేను ఒక సంస్థలో చేస్తున్నా కాబట్టి నాకు కావాల్సింది పిల్లలు. నేను ఆడవాళ్ళ గురించే పనిచేస్తున్నా సార్. నాకు పిల్లలు కాబట్టి ముఖ్యంగా ఇక్కడనే టైం స్పెండ్ చేసిన సార్. నాకు మీటింగ్ అయిపోయినా కూడా నేను ఇక్కడనే ఉన్నా. పిల్లలతోని సార్ ఏమన్నాడంటే, అమ్మ మాతో చెప్తలేరు కదా, కొంచెం ఇబ్బందిగా ఫీల్ అవుతురేమో, ఒక అమ్మ కాబట్టి నీతో నేను చెప్తారో ఒకసారి చూడమ్మా అని అంటే నేను పిలిచి కూర్చుండబెట్టుకున్నా సార్. కూర్చుండబెట్టుకుంటే ఏమన్నారంటే, అక్క మేము కూర్చుండి చెప్తాం, ఏమన్నా ప్రాబ్లమా అంటే, ఏం లేదురా కూర్చోరి అని అన్న. ముందు నా నా ముందు కూర్చున్నారు. ఆ సార్ చేసిన పనులన్నీ చెప్పారు సార్. ల్యాబ్కు పిలవడము, ఇట్లా వెనక నుండి వాటేసుకొని ముందుకు తెంపి ముద్దు పెట్టుకున్నాడు అని చెప్తే నా కళ్ళల్లో నీళ్ళు వచ్చినాయి సార్. నాకు ఏడుపు వచ్చింది, వాళ్ళ కళ్ళల్లో కూడా నీళ్ళు వచ్చినాయి సార్. వాళ్ళు ఏడ్చుకుంటూనే చెప్పారు, అక్క గిట్ల అన్నారు, గిట్ల అన్నాడు సారు, మమ్మల్ని చాలా రోజుల నుండి వేధిస్తుండు, మేము ఏది చెప్పినా హెడ్ మాస్టర్ సార్ చెప్తాము అని అంటే, హెడ్ మాస్టర్ సార్కు చెప్పకండి, చెప్పితే మిమ్మల్ని చంపేస్తా బెదిరి బెదిరిస్తుండంట సార్. బెదిరిస్తే నేను మీకు టీసీ ఇచ్చి పంపిస్తా అని చెప్పిండంట. మీరేంది సార్ మాకు టీసీ ఇచ్చేది, మాకు హెడ్ మాస్టర్ సార్ ఇవ్వాలి టీసీ టీసీ అని వాళ్ళు అడిగిరట. వాడేంది ఇచ్చేది, నేను ఇస్తా, ఎందుకు నేను నాకుంది ఆ పవరు అని చెప్పిండంట. సరే మీరు ఎక్కడికైనా చెప్పగలరారా మీకు చేసిన అన్యాయం అని అంటే, అక్క మేము ఎక్కడైనా చెప్పగలుగుతాము, కాకపోతే ఈ స్కూల్ నుండి వేరే స్కూల్కి పంపిద్దాం అనుకుంటున్నాం రా అని నేను అడిగిన. అడిగితే అక్క అక్కడ కూడా వేరే స్కూల్కి పంపిస్తాం, అక్కడ కూడా మాలాంటి స్టూడెంట్సే కదా నష్టపోయేది అని వాళ్ళు వాళ్ళ ఆవేదన చెప్పుకున్నారు సార్. చెప్పుకుంటే సరే మరి మీరేమనుకుంటారు అంటే, ఖచ్చితంగా సార్కు వేరే స్కూల్ పంపించే ముందు కూడా సారుకు ఒక వార్నింగ్ అనేది ఇప్పించిన తర్వాతనే ఇంకో స్కూల్కి పంపించాలి అన్నది వాళ్ళు నాకు చెప్పారు సార్.
ఓకే, అంటే కాంప్లైంట్ ఇచ్చినట్టు తెలుస్తుంది. ఆ కాంప్లైంట్ ఇచ్చిన తర్వాత హెచ్ఎం గారు మీతో ఏం చెప్పారు?
సార్ ఏం చెప్పిండంటే, అమ్మ గిట్లా రాతపూర్వకంగా పిల్లలు మనకిచ్చిర్రు, ఇది మాత్రం నాకు తెలియదు, నాకు ఈ రోజే తెలిసింది, పిల్లలు ఇచ్చేదాకా తెలియదు, మనం ఏం చేద్దాం అనుకో, నీది కూడా ఉంటుంది కాబట్టి బాధ్యత, మనం ఏం చేద్దాం ముందుకు వెళ్దామా అని అడిగిండు నన్ను. అంటే సార్ ఖచ్చితంగా వెళ్దాం సార్, ఇది పిల్లల విషయం, వాళ్ళ జీవితంతో ఆడుకుంటున్నాడు కాబట్టి ఖచ్చితంగా వెళ్దాం, వాళ్ళు ఇంకా ముందుకు ఎదగాల్సిన వాళ్ళు కాబట్టి వెళ్దాం సార్ అంటే, సరే అమ్మ ఎక్కడికైనా మీరు వస్తా అంటే నా నా బాధ్యత, నా వంతు సాయం, నేను చేసే పనులు ప్రతి ఒక్కటి నేను చేస్తానమ్మా అని సారు ముందుకు వచ్చేయండి సార్. మిగతా సార్లు కూడా అందరూ అమ్మ మేము కూడా ఇది ఒప్పుకోము, మేము కూడా ముందుకు వచ్చేస్తాం అని చెప్పారు సార్.
అంటే ఒక విద్యా కమిటీ చైర్మన్గా మీరు పనిచేస్తున్నారు, ఏం చేస్తే బాగుంటుంది, ఆ సార్ విషయంలో ఏం చేస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
సార్ ఇంత ముందుకు ఎట్లా జరిగిందో మనకు తెలియదు సార్. ఆయన ఫిఫ్టీ ఇయర్స్ కాబట్టి ముందు మనకు తెలియదు కాబట్టి ఇప్పటి వరకు మనకి ఇచ్చిన దాన్ని బట్టి ఖచ్చితంగా కన్ శిక్ష వేయాలి అనుకుంటున్నా సార్. నేనైతే ఖచ్చితంగా వేయాలి సార్, శిక్ష వేయాలి. ఇంకో స్కూల్కు తరలించే ముందు కూడా అతనికి ఒక వార్నింగ్, ఒక శిక్ష విధించినాక ఇంకొకసారి నేను ఈ పని చెయ్యొద్దు అనేది అతనికి తెలిసిన తర్వాత ఇంకో స్కూల్కి పంపించాలి సార్.
ఇది పరిస్థితి. స్థానికంగా ఉన్న విద్యార్థిని తల్లిదండ్రులు ఉన్నారు. మేడం చెప్పండి, అంటే మీ యొక్క పాప కూడా ఇందులో చదువుకున్నట్టు తెలుస్తుంది, మీకు కూడా ఏం తెలుసు ఈ స్కూల్లో ఏం జరుగుతుంది, విద్యార్థినులు ఏం చెప్తున్నారు మీతో?
నా పేరు నాగపూజ. నేను child friendly legal district legal service నుంచి ప్యానల్ అడ్వకేట్గా పనిచేస్తున్నాను. మా పాపనైతే నాతోటి ఏం చెప్పలేదు. నాకు పొద్దున ఒక ఫోన్ కాల్ వచ్చింది, ఒక అడ్వకేట్ నుంచి ఒక ఫోన్ కాల్ వచ్చింది. ఇట్లా మీ ఊర్లో ఇట్లా జరుగుతుందంట, మీకు తెలియదా అని అంటే తెలియదని నేను అప్పుడే హెచ్ఎంకు ఫోన్ చేసిన. చేసిన తర్వాత ఓకే ఇది నిజమే మేడం, నేను నాకు కూడా నిన్ననే తెలిసిందని చెప్పిండు. చెప్పిన తర్వాత నేను ఆ పాప వాళ్ళ ఇంటికి వెళ్ళిన. వెళ్ళి ఆ మదర్ తోటి పాపతోటి మాట్లాడితే జరిగిందంతా చెప్పారు. ఇట్లా అబ్యూజ్కి ఫాలో అవుతుండు, హరాస్మెంట్ చేస్తుండు అని అన్నీ క్లియర్గా చెప్పారు. ఒక పది పదిహేను నిమిషాలు మాట్లాడిన తర్వాత నేను హెచ్ఎంకి ఫోన్ చేసిన. చేస్తే నేను డిఓకు కంప్లైంట్ ఇస్తున్నా మేడం, ఇచ్చిన తర్వాత స్కూల్కి వస్తా అని చెప్పిండు. తర్వాత నేను ఏమనుకుంటానంటే నేను ఒక అడ్వకేట్గా చెప్పాల్సింది ఏంటంటే అతని మీద కంప్లైంట్ పేరెంట్స్ తోటి అందరితోటి కంప్లైంట్ ఇస్తాం. ఇచ్చిన తర్వాత అతని మీద పోక్సో కేసు ఫైల్ చేసి అతనికి తగిన చర్యలు తీసుకోవాల్సిందిగా నేను కోరుకుంటున్నా. అతను సస్పెండ్ కావాల్సిందిగా నేను మనవి నేను అనుకుంటున్నా, సస్పెండ్ చేయాల్సింది. ఎందుకంటే వేరే స్కూల్కి పోయినా కానీ అతని అలవాట్లు చేంజ్ కావు కాబట్టి, అతని రీతి పోకడలు ఇట్లనే ఉంటాయి కాబట్టి నేను ఒక యాజ్ ఏ పేరెంట్గా చెప్పాల్సుకునేది అంటే అతను ఎంబడే సస్పెండ్ కావాల్సిందిగా అనుకుంటున్నా.
ఇది సార్ చెప్పండి, మీరు చెప్పాడు మీతో పాటు ప్రతిరోజు పాఠాలు బోధిస్తున్న పరిస్థితి ఉంది, కానీ ఇటువంటి యొక్క చర్యకు పాల్పడడం వల్ల ఏం చెప్తారు ఆ విషయంలో మీరు?
మాతోటి సహచరంగా బోధనలో మంచి ముందుండేటువంటి టీచర్, రోజు మాతోటి ఉండేటువంటి టీచర్ ఇలాంటి చర్యలకు పాల్పడతాడని మేము ఊహించలేకపోతున్నాం. నిజంగా మాకే ఇబ్బందికరంగా, అవమానకరంగా అనిపిస్తూ ఉన్నది. మేము ఎట్టి పరిస్థితిలో ఈ పాఠశాలలో ఉన్నతంగా బోధించాలని కోరుకుంటాం తప్ప ఇలాంటి చేసేటువంటి చర్యలను ఉపాధ్యాయ బృందం ఖండిస్తున్నాం. వీటిపైన చర్యలు తీసుకోవాల్సిందిగా కూడా కోరుతా ఉన్నాం.
ఓకే, అంటే ఉపాధ్యాయులు మోటివేషన్ చేసే పనిలో ఎస్టీయూలో మీరు బాధ్యత ఉన్నారు, టీపీటీఎఫ్లో కూడా ఇందులో బాధ్యత ఉన్నట్టు తెలుస్తుంది. ఆ విషయంలో మీరే యొక్క కోఆర్డినేషన్ చేయాల్సింది. పిల్లలపై ఇటువంటి రుద్దడం వల్ల అంటే ఎట్లా పోతుంది, ముందుకు ఎలా వెళ్తుంది అనుకోవచ్చు?
చిన్న చిన్న బిహేవియర్ ప్రవర్తనపై కూడా మేము మాట్లాడడం జరిగింది. ముందే హెచ్చరించినా కూడా నేను నేను వ్యక్తిగతంగా అతన్ని హెచ్చరించి ఇలాంటివి మన పాఠశాలకు తగదు, మనం మంచిగుందామని తెలియడం జరిగింది. అయినప్పటికీ వారు అదే పరంపరను కొనసాగించి ఈరోజు ఇబ్బందికరమైనటువంటి వాతావరణాన్ని మా ఉపాధ్యాయ బృందానికి క్రియేట్ చేయడం అనేది మాకు చాలా బాధాకరమైనటువంటి విషయం. చిన్నారులను చూస్తుంటేనే మాకు జాలి వేస్తుంది. నిజంగా అవమానకరంగా కూడా మేము ఫీల్ అవుతూ ఉన్నాం.
సార్, హెచ్ఎం గారు శ్రీనివాసరెడ్డి గారు చెప్పండి, అంటే పిల్లలు కంప్లైంట్ చేశారు, ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి, ఇటువంటి సంఘటన మళ్ళీ జరగద్దు అని చెప్పి పిల్లలు వాపోతున్న పరిస్థితి ఉంది. వాళ్ళని చూస్తుంటే, వాళ్ళ యొక్క ఆవేదన చూస్తుంటే బయటికి తెలిస్తే ఏమవుతుందో అని చెప్పి కంటతడి పెట్టిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఏం చెప్తారు ఆ విషయంలో మీరు?
సార్, ఇది నా పాఠశాల జరగడం దురదృష్టకరం సార్. దీన్ని ఏ కోశాన కూడా రక్షించేదేం లేదు. తప్పకుండా నేరానికి తగ్గ శిక్ష పడాల్సిందే. సో ఆ వైపే నేను నా హయ్యర్ అథారిటీస్కి ఇమ్మీడియట్గా ఇచ్చాను సార్. నిన్న సాయంత్రం కన్ఫర్మ్ చేసుకున్నాను. ఇవాళ ఈరోజు నేను DO గారికి ఈ విషయాన్ని మొత్తం రాతపూర్వకంగా రాసి కంప్లైంట్ చేశాను.
అంటే ఇష్యూ జరిగిన తర్వాత దేవయ్య అనే టీచర్కు మీరు మందలించలేదా జరిగిన సంఘటన బట్టి చూస్తుంటే?
అసలు ఇటువంటిది ఒకటి జరిగిందని ఊహించలేదు సార్. కాకపోతే నేను వచ్చిన కొత్తలో బడిబాటలో భాగంగా ఒక పేరెంట్ ఏమన్నాడంటే, ఈయన ఈయన బర్త్డే అని కేకులు తెప్పించి పిల్లల ఇళ్ళల్లో తీసుకెళ్ళి అమ్మాయిని పిలిపించి చేస్తుండు, అది ఎంతవరకు సబబు అని అడిగాడు. అదే రోజు నేను నా స్టాఫ్తో మీటింగ్ పెట్టి నేను నా సీనియర్ ఉపాధ్యాయులు ఇద్దరు కూర్చొని ఇది సరైంది కాదు. ఒకవేళ ఇప్పుడు ఆ పేరెంట్ కూడా ఏమన్నాడంటే, ఒకవేళ మేము కూడా వాళ్ళ ఇంటికి పోయి ఇటువంటి కేక్ కోస్తే ఆయన పరిస్థితి ఏంటి సార్ ఆయన భార్య ముందు అని ఒక క్వశ్చన్ వేసిండు. మరి ఇటువంటి బిహేవియర్ కరెక్ట్ కాదు, నువ్వు చేంజ్ చేసుకోవాలి, గతంలో ఏం జరిగిందో నాకు తెలియదు కానీ బడిలో మాత్రం ఇటువంటి జరగొద్దు అని మేము మందలిచ్చినాం. కానీ ఇట్లా అబ్యూజ్ చేస్తాడని మాత్రం నా ఊహకు రాలేదు. ఎప్పుడు కూడా అటువంటి అనుమానం కూడా రాలేదు సార్ మాకు. అనుమానం వస్తే నేను ఖచ్చితంగా స్టాఫ్లో మీటింగ్ పెట్టి నన్ను మందలిచ్చి అవసరమైతే అదే రోజు DO గారికి నేను లెటర్ అందజేసి దాని మీద శాఖాపరమైన చర్యలు తీసుకోవడానికి వెనకాడబోయేవాడిని.
ఓకే, అంటే ల్యాబ్కు సంబంధించి చూసుకుంటే ప్రతిసారి ల్యాబ్కు రమ్మని అక్కడ కౌగులించుకోవడం, ముద్దులేయడం జరుగుతున్న సంఘటన తోటి ఉపాధ్యాయులు మీతో చెప్పలేదా ఆ విషయంలో?
అసలు ఎవరికి ఈ విషయం తెలియదు సార్. నిన్న నిన్నటి వరకు మాకు ఈ ఊహ రాలేదు, ఎవరు కూడా అనలేదు. సడన్గా పిల్లలు వచ్చి అంటే వాళ్ళలో వాళ్ళు మదన పడుతున్నారు, చెప్పాలా వద్దా అనేది. కానీ చివరికి ధైర్యం చేసి నా చైర్ దగ్గరకు వచ్చి, సార్ మీతో ఒక విషయం ప్రస్తావించాలని అన్నారు. సో నైన్త్ క్లాస్ అమ్మాయిలు మొత్తం వచ్చారు, మొత్తం వాళ్ళ బాధ అంతా చెప్పారు. చెప్పిన తర్వాత చాలా బాధపడ్డా. ఇంకా కొన్ని విషయాలు మనకు చెప్పలేని ఉంటాయి కాబట్టి నేను మమత గారిని పిలిచిన, అమ్మ ఆదర్శ పాఠశాల చైర్పర్సన్ గారిని పిలిచి వారితో క్షుణ్ణంగా మాట్లాడిన తర్వాత కన్ఫర్మ్ చేసుకున్నాను. అండ్ నిన్నటి వరకు లీవ్లో ఉన్నాడు కాబట్టి నేను అతన్ని కూడా రాత్రి ఫోన్ చేసి పిలిపించుకొని, నీ మీద ఇట్లా అయ్యింది, కంప్లైంట్ వచ్చింది, నిన్ను హయ్యర్ అథారిటీకి దీన్ని ఫార్వర్డ్ చేస్తున్నా, నీ మీద శాఖపరమైన చర్యలు ఉంటాయి, దాని తర్వాత ఆ కేసు తీవ్రతను బట్టి ఏదున్నా నువ్వు ఎదుర్కోవాల్సి ఉంటుందని సమాచారం ఇచ్చిన. ఈరోజు నా పై అధికారి DO గారికి ఈ ఫిర్యాదు కూడా చేయడం జరిగింది.
ఓకే, అంటే విద్యార్థిని విద్యార్థులు ఉత్తమ దశకు చేరుకోవాలంటే ఖచ్చితంగా గురువు ప్రాముఖ్యత ఎక్కువ ఉంటుంది, తల్లిదండ్రుల ప్రాముఖ్యత ఎక్కువ ఉంటుంది. ఇటువంటి కీచక టీచర్, ఎందుకంటే గతంలో కూడా ఎన్నో సంఘటనలు జరిగినట్టు తెలుస్తుంది. ఆ విషయంలో మీరు DO గారు ఏం చెప్పారు మీతోని?
DO గారు కూడా దీన్ని ఏమో ఏమంటారు సార్, ఖండించారు. వెంటనే నేను లెటర్ ఇవ్వగానే ఖండించాను. ఇటువంటి వారిని మనం క్షమించొద్దు, దీని మీద ఇమ్మీడియట్ యాక్షన్ తీసుకుంటా అని చెప్పారు సార్. నా ముందే ఫార్వర్డ్ చేశారు, దాని సంతకం పెట్టారు, కన్సర్న్ ఆఫీసర్ పంపించారు.
అంటే మీరు చెప్పండి సార్, అంటే మీ స్కూల్లో జరిగిన సంఘటన చూస్తే అందరినీ కూడా ఒక కలిసివేసే పరిస్థితి ఉంది. ఇటువంటి సంఘటన మళ్ళీ పునరావృతం కాకుండా ఉండాలి, ఏం చెప్తారు ఆ టీచర్ విషయంలో మీరు?
ఓకే సార్, ఇంతకుముందు మీరే చెప్పారు, జన్మనిచ్చేది తల్లిదండ్రులు అయితే ఒక సమాజంలో ఒక మంచి పౌరునిగా తీర్చిదిద్దడానికి ఒక కార్యశాల లాంటిది పాఠశాల. మరి ఆ పాఠశాలలో ఒక మేము ఏదైతే బయట ఏదైతే కార్మికులు తమ పనులు ఎలా చేస్తారో మేము కూడా విద్యార్థులు ఒక మంచి భావి తీర్చిదిద్దే కార్మికుల్లాగా మేము పనిచేస్తున్నాం. సారు కూడా చాలా సందర్భాల్లో కూడా నేను ఒక కింది స్థాయి నుంచి వచ్చాను, నేను చాలా వెనుకబడి వచ్చాను, నాకు ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి, కానీ మీరు బాగా చదువుకోవాలని చెప్పి మోటివేషన్ ఇస్తున్నటువంటి ఒక సారు, భారత రాజ్యాంగం ఏదైతే కల్పించిందో, అంబేద్కర్ ఏదైతే కలలు కన్నాడో ఆ కలల సాకారం చేసుకోవాలని చెప్పేసి తన ఉపన్యాసాల్లో కావచ్చు, తన యాక్టివిటీస్లో ప్రదర్శించినటువంటి ఒక ఉపాధ్యాయుడు ఒక సం ఒకవేళ ఒక విద్యార్థి సమాజంతో కావచ్చు, లేకపోతే తోటి పిల్లల వల్ల ఏదైనా చెడు మార్గంలోకి పోతే అది చెడు మార్గం రా అని చెప్పి మంచి మార్గంలోకి దారి చూపెట్టాల్సినటువంటి ఉపాధ్యాయుడు మా మాలో మాతోనే కలిసి ఉండి ఇలాంటి చర్యలకు పాల్పడని విద్యార్థులు చెప్పేంత వరకు కూడా మేము నమ్మలేదు. ఖచ్చితంగా ఎందుకంటే మంచిని బోధించి మంచి పౌరునిగా తీర్చిదిద్దాలని ఉపాధ్యాయుడే చెడుగా ప్రవర్తిస్తూ ఆ విద్యార్థులు లేనిపోని భయాందోళన కలిగించినటువంటి ఉపాధ్యాయుడి మీద ఖచ్చితంగా ఏదైతే మా పెద్ద సార్ గారు ఏదైతే DO గారికి మా పై అధికారికి కంప్లీట్ చేశామో ఖచ్చితంగా శాఖపరమైనటువంటి చర్యలు తీసుకొని భవిష్యత్తులో ఏ పాఠశాలలో కావచ్చు, ఏ ఉపాధ్యాయుడు కూడా ఇలాంటి కార్యం చేయడానికి సాహసించినటువంటి యొక్క కఠినమైన చర్య తీసుకోవాలని చెప్పింది కానీ కోరుతున్నాను సార్.
Thank you. అంటే ఇదే సంఘటనపై హిందూ వాహినికి సంబంధించిన కార్యకర్తలు కూడా స్కూల్కి చేరుకొని బాగోగులు తెలుసుకోవడానికి వచ్చారు. చెప్పండి కిరణ్, అంటే ఇక్కడ చూస్తుంటే ఏమనిపిస్తుంది? పిల్లలు చెప్పిన పరిస్థితి కూడా మీరు విన్నారు, ఏం చెప్తారు ఒక హిందూ వాహిని మీరు ఒక ఆర్గనైజేషన్ ద్వారా?
హిందూ వాహిని జిల్లా ప్రధాన కార్యదర్శి నేను బండి కిరణ్ నా పేరు. మాకు పేరెంట్స్ ఫోన్ చేశారు. మాకు ఫోన్ చేస్తే ఇట్లా అవుతుంది అయితే వచ్చి ఎవరైతే సరే దేవయ్య అనే టీచర్ ఉన్నారు, ఆయన ఒక యాభై ఏళ్ళు ఉంటాడు ఉపాధ్యాయుడు. తన పిల్లల్లాగా చూసుకున్న పిల్లల్ని అన్యాయంగా ఎక్కడెక్కడ పార్ట్స్ ముట్టడం అంటే చాలా దారుణం ఇది. దీని విషయంలో ఎంత దూరమైనా వెళ్తాం హిందూ వాహిని తరపున, దీన్ని ఖండిస్తున్నాం ఖచ్చితంగా.
మీరు చెప్పండి సత్యం, అంటే ఇటువంటి సంఘటనలు హిందూ వాహిని ఆధ్వర్యంలో మీరు వచ్చారు, అంటే ఏం చెప్పారు పిల్లలు, మీతో ఏం మాట్లాడారు?
నేను హిందూ వాహిని జిల్లా అధ్యక్షుని బసవరాజ్ సత్యం. మాకు పిల్లల యొక్క తల్లిదండ్రుల ద్వారా మాకు ఈ విషయం తెలవడంతో హిందూ వాహిని తరపున మేము ఇక్కడ రావడం జరిగింది. పిల్లలను నేరుగా కలిసి వారి యొక్క అన్యాయం విషయం పట్ల మేము ఆరా తీయడంతో వారు దాన్ని మాకు వెలుబుచ్చారు. చాలా కళ్ళల్లో నీళ్లు తిరిగినాయి అతను ప్రవర్తించిన తీరును చూస్తే. ఎప్పుడైతే మనకు భారతీయ యొక్క సంస్కృతి యొక్క గురు బ్రహ్మ, గురు విష్ణు, గురు మహేశ్వర్ అంటే తల్లిదండ్రుల తర్వాత గురువు దేవుడితో సమానమనే చెప్పుకునే మన భారతీయ సంస్కృతిలో అలాంటి గురువు చేనును కంచెం వేసినట్టుగా బయట జరిగిన అన్యాయాలు చెప్పుకుంటే గురువే వాళ్ళని శిక్షించాల్సింది పోయి చేనును కంచెం వేసినట్టుగా గురువే వారి పట్ల అసభ్యంగా ప్రవర్తిస్తూ వారి యొక్క ప్రైవేట్స్ పార్ట్స్ ముట్టుకోవడం, ముద్దులు పెట్టడం, అలిమించుకోవడం ఇలాంటి విషయాలు చెప్తుంటే కళ్ళలో నీరు తిరిగి చాలా బాధ అనిపించింది. ఈ విషయంలో మేము హిందూ వాహిని తరపున DO గారికి, హెచ్ఎం గారు కంప్లైంట్ ఇచ్చినా మా హిందూ వాహిని తరపున ఒక కంప్లైంట్ ఇస్తాము. మేము పోలీస్ స్టేషన్లో కూడా త్రీ టౌన్లో కంప్లైంట్ ఇస్తాము. ఇచ్చి క్వాలిటీ ఇన్వెస్టిగేషన్, ఫాస్ట్ ఇన్వెస్టిగేషన్ ఖచ్చితంగా జరిగి అతన్ని ఖచ్చితంగా విధుల నుంచి వైదొలిగించేదాకా, డిస్మిస్ చేసేదాకా మేము ఖచ్చితంగా హిందూ వాహిని తరపున పోరాడతాం.
అంటే పిల్లల్ని చూస్తుంటే కంటతడి పెట్టుకున్న పరిస్థితి ఉంది. వాళ్ళు చెప్పుకుంటే, తల్లిదండ్రులు చెప్పుకుంటే ఏమవుతుందో అని చెప్పి అంతర్గతంగా క్షోభకు గురైన పరిస్థితి ఉంది. ఒక ప్రధాన ఉపాధ్యాయునికే చెప్పిన పరిస్థితి ఉంది. అంటే ఎట్లా అనిపిస్తుంది వాళ్ళని చూస్తుంటే, మీకేమనిపిస్తుంది?
అంటే ఈరోజు ఏం జరుగుతుందనంటే ఎవరైతే బాధితులను బ్లాక్మెయిల్ చేయడం, మీకు బయట చెప్తే మేము మిమ్మల్ని చంపేస్తాము లేదా మిమ్మల్ని టీసీ ఇచ్చి పంపేస్తాము అని చెప్పేసి మానసికంగా ఇబ్బంది పెడుతున్నారు. వారు ఏం చేస్తున్నారంటే అట్లా ఒకరికి కాదు, ఒక నలుగురు ఐదుగురు పట్ల అలా అసభ్యంగా ప్రవర్తించిన తర్వాత అందరూ కలిసిన తర్వాత ఈ నిర్ణయానికి వచ్చారు. అంటే ఇది అసలు ఎప్పుడో జరగాల్సింది, ఎప్పుడో ఫస్ట్ ఎవరైతే ఒక అమ్మాయి బాధితులుగా అయిపోయిందో అప్పుడే జరగాల్సింది. ఒకరు, ఇద్దరు, నలుగురు, ఐదుగురు ఇట్లా ఎక్కువ మంది పిల్లల పట్ల అసభ్యంగా ప్రవర్తించిన తర్వాత అందరూ కలిసి ఒక ధైర్యం వచ్చిన తర్వాతనే అందరికీ చెప్పడం జరిగింది. అంటే ఒకరిద్దరు బాధితులు ఉన్నప్పుడు ఏంటంటే లోపల లోపలనే వాళ్ళని బ్లాక్మెయిల్ చేసి చాలా ఇబ్బంది పెడుతున్నారు. అంటే బయట చెప్తే మేము ఇబ్బంది, మిమ్మల్ని చంపేస్తాం, ఇలాంటి ఇబ్బందులు పెట్టి ఇలాంటి ఇబ్బందులు జరిగినప్పుడు వీరికి ఖచ్చితంగా టీచర్స్ కానీ, అంటే ప్రధానోపాధ్యాయులు కానీ, తర్వాత ఇంకా బయట ఉన్న వ్యక్తులు కానీ ఎవరికైనా చెప్పుకుంటే ఖచ్చితంగా వారిని పబ్లిక్ ముందు ప్రొడ్యూస్ చేయకుండా రహస్యంగానే ఉంచి ఆ విషయం పట్ల వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది రాదు అని చెప్పేసి కొద్దిగా అవగాహన కల్పిస్తే ఈ ఇలాంటి విషయాలు ఎక్కడ సంఘటన జరిగినప్పుడు మేము బయట కనబడితే మాకు కొద్దిగా ఇబ్బంది అవుతుంది మన ఆలోచన కొద్దీ ఎవరు బయటకు వచ్చి చెప్పట్లేదు. ఇలాంటి విషయాలు నాకు తెలిసి చాలా చోట్ల జరుగుతున్నాయి. హిందూ వాహిని తరపున కూడా మేము బ్యాడ్ టచ్ గుడ్ టచ్ అనే ఒక అవగాహన కల్పించడానికి చాలా ప్రోగ్రామ్స్ ప్రైవేట్ స్కూళ్ళలో కానీ గవర్నమెంట్ స్కూళ్ళలో చేయడం జరిగింది. వీటి పట్ల అవగాహన కల్పిన తర్వాత మనకు వచ్చిన వాటిలో మేము నేరుగా ప్రధానోపాధ్యాయుల్ని కలిసి వాటిని వాటి పట్ల వారికి చెప్పడం జరిగింది. ఇలాంటి ఏమైనా జరిగితే లోపల లోపల జరిగిన వాటిని కూడా మేము ఇంత హెవీగా జరిగినప్పుడు మాత్రమే ప్రెస్కు ఇన్ఫార్మ్ చేయడం కానీ పోలీస్ స్టేషన్కి వెళ్ళడం జరుగుతుంది. చిన్న చిన్న జరిగితే మందలించడం చాలా చోట్ల జరిగింది. వాటిని విషయాలు మేము చాలా ఫేస్ చేసినాం.
అంటే సభ్య సమాజం సిగ్గుపడే విధంగా వ్యవహరించిన తీరు చూస్తుంటే దేవయ్య టీచరు ఒక అందరికీ ఆదర్శంగా ఉంటాడు అనుకున్నాం తప్ప ఇటువంటి యొక్క ఆలింగనం చేసుకోవడం, ముద్దులు పెట్టడం, ఒక పిల్లల్ని ఒక ఇబ్బందికరంగా చేసినటువంటి పరిస్థితి మేము ఎవరిని కూడా జీర్ణించుకోలేకపోతున్నాం. ఇటువంటి సంఘటనలు మళ్ళీ పునరావృతం కాకుండా ఉండాలంటే ఖచ్చితంగా ఆయనకు పోక్సో చట్టం కానీ ఒక సస్పెండ్ చేసి బయటికి వెళ్ళగొట్టాలి. ఎందుకంటే ఇటువంటి ఏ స్కూల్కి వెళ్ళినా ఇటువంటి ప్రవర్తనే ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా దీనిపై కఠిన చర్యలు తీసుకొని సంబంధిత పోలీస్ అధికారులు కావచ్చు, సంబంధిత గ్రామస్తులు కూడా కోరుకున్న పరిస్థితి ఉంది. అదేవిధంగా స్థానికంగా ఉన్నటువంటి ఉపాధ్యాయులు కూడా మా స్కూల్లో పనిచేయడం వల్ల ఇటువంటి టీచర్ ఉండడం మాకు కూడా బ్యాడ్ నేమ్ వస్తుంది కాబట్టి ఖచ్చితంగా ఇటువంటి వారిని శిక్షించి మళ్ళీ ఇటువంటి పునరావృతం కాకుండా ఉండాలని చెప్పి స్థానికంగా ఉన్నవారు కూడా కోరుకున్న పరిస్థితి తెలుస్తుంది. కెమెరామెన్ ఎల్లవరితో మహేష్, ఆర్టీవీ, సిద్దిపేట జిల్లా.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.